Hi friends, welcome back to our channel Ismart Uma talks. తులారాశి వాళ్ళకి 4, 5, 6వ తేదీలో ఏం జరగబోతుందో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. వీడియో మీరు పూర్తిగా చూడండి, ఎందుకంటే మీరు చాలా ఆసక్తికరమైనటువంటి విషయాలు అనేవి తెలుసుకోబోతున్నారు. కొన్ని చిన్న చిన్న మొండి సమస్యలు కూడా రాబోతున్నాయి, వాటి నుంచి బయటపడేటటువంటి అవకాశాలు అనేవి కూడా నేను చెప్తాను. అవి చేసుకుంటే మీరు ఈజీగా ప్రాబ్లం నుంచి బయట పడగలుగుతారనమాట. తులారాశి వాళ్ళకు వచ్చేటప్పటికి ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉందండి. ముందుగా డబ్బు పరంగా బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సంవత్సరం ఏంటంటే కొన్ని సమస్యలతో వచ్చింది, కానీ తులారాశి వాళ్ళకు మాత్రం చాలా బాగుందని చెప్పుకోవచ్చు. జాతక పరంగా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది వీళ్ళ మీద పుష్కలంగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ తులారాశి వాళ్ళ అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు అనమాట. ధనపరంగా వీళ్ళకి మొండికి పడినటువంటి ఏదన్నా పెండింగ్లో ఉన్నవి కూడా వీళ్ళకి కలిసి రావటానికి అవకాశం అనేది ఉంది. ఇంకా వీళ్ళకి ఏంటంటే కొంచెం హెల్త్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్తో బాధపడ్డారు ఇన్నాళ్ళ నుంచి కూడా. కానీ ఈ సంవత్సరం ఏంటంటే ఆ అనారోగ్య సమస్యలు కూడా తగ్గి చాలా వరకు కూడా మానసికంగా శారీరకంగా ఉత్సాహంగా ఉండటానికి అవకాశం అనేది ఉందన్నమాట. కాకపోతే ఈ తులారాశి వాళ్ళకి ఏంటంటే కొంచెం ఫ్రెండ్స్ తరపు నుంచి ఏంటంటే ప్రతిదీ షేర్ చేసుకుంటూ ఉంటారు. మేము అట్లా ఇట్లా ప్రతిదీ కొంచెం మంచిగా ఎవరన్నా ఉంటే అలా చేసుకోవటం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. ఎందుకంటే మీతో మంచిగా మాట్లాడినా మళ్ళీ ఏదైనా తేడా వచ్చినప్పుడు మళ్ళీ మిమ్మల్నే దెప్పి పొడిచేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి అది మీరు సరి చేసుకోండి. అలాగే ఈ తులారాశి వాళ్ళకి ఏంటంటే కష్టాలు అనేవి చాలా ఎక్కువగా ఫేస్ చేసి వీళ్ళ జీవితంలో ఒక స్థాయికి వచ్చిన వాళ్ళు అనమాట. చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళకి సమస్యలతో పోరాడటం అనేది అలవాటైపోయింది అనమాట. చాలా రకాలుగా రకరకాల సమస్యలు ఎన్నో చెప్పుకునేవి, కొన్ని చెప్పుకోలేనివి ఎన్నో, అలాంటి సమస్యల నుంచి కూడా వీళ్ళు బయటపడ్డారు. కాబట్టి వీళ్ళలో ధైర్యము, మొండితనం అనేది కూడా పెరిగిద్ది. కానీ ఈ తులారాశి వాళ్ళకి మాత్రం కోపం అనేది చాలా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఓర్పుతో పాటుగా కోపం అనేది కూడా ఉంటుంది. ఎందుకంటే ఎవరినైనా సరే క్షమించగలుగుతారు. అలాగే హెల్పింగ్ నేచర్ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా వీళ్ళని కనుక ఎవరన్నా ఇబ్బంది పెట్టాలి అని చూస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని కూడా వీళ్ళు ఇబ్బంది పెట్టకుండా మాత్రం వదిలిపెట్టరు. అలాగే ఈ తులారాశి వాళ్ళు వచ్చేటప్పటికి చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారనమాట. వీళ్ళకి ఏదైనా సరే ఏదన్నా ఒక పని అనుకుంటే మాత్రం నిద్ర పట్టదు, ఆ పని పూర్తి చేసేదాకా వదిలిపెట్టరు అనమాట. ఇంకా వీళ్ళకి ఏంటంటే బిజినెస్లో కొంచెం మార్పులు చేసుకునేటువంటి అవకాశం అనేది ఉందంటే ఈ సంవత్సరంలో ఇంకా మేము బెటర్గా ఉండాలి, ఇంకా చెయ్యాలి, ఇంకా సంపాదించాలి, ఇదివరకు మీద కూడా మేము ఇంకా ఒక మంచి స్టేజ్లోకి రావాలని చెప్పేసి వీళ్ళకి ఏంటంటే కొంచెం మంచి మంచి టార్గెట్స్ అనేవి ఉంటాయి అన్నమాట. దానికి తగ్గట్లుగా కష్టపడటం అనేది కూడా జరిగిద్ది. ఇక ఈ తులారాశి వాళ్ళకి వచ్చేటప్పటికి 4వ తారీఖు ఎలా ఉంది అని అంటే చాలా బిజీగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. ఒక రకంగా చెప్పాలంటే పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా ఒక్కరోజే మీద పడి అవన్నీ పూర్తి చేయాల్సినటువంటి, అంటే ఆ రోజే కంప్లీట్ చేయాలి అట్లా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి చాలా బిజీగా ఉంటారు. తింటానికి కూడా టైం లేట్ అయిద్ది అనమాట, చాలా లేట్ అయిద్ది. ఇంకా వీళ్ళకేంటంటే కొంచెం ఆ రోజు ఆ బిజీ వల్ల కొంచెం స్ట్రెస్గా ఉండటం ఇలాంటివి అనేవి జరుగుతాయి. కానీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే వీళ్ళు చూడగలుగుతారు. ఆ డబ్బును చూసుకొని సంతోషంగా ఆ కష్టాన్ని మర్చిపోయేటటువంటి అవకాశం అనేది ఉందన్నమాట.
కాకపోతే ఈ డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారాలు అనేవి మాత్రం మీరే చూసుకోండి. మీరు కాకుండా ఆ డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారాలను మీరు వేరే వాళ్ళకి అప్పచెబితే మాత్రం మీరు ఎంత కష్టపడితే సంపాదించినటువంటి వచ్చిన డబ్బు అంతకన్నా స్పీడ్గా మీకు నీటికి లాగా ఖర్చు అయిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి డబ్బు గురించినటువంటి వ్యవహారాలు మీరు చూసుకోండి. ఇంట్లో వాళ్ళకైనా బయట వాళ్ళకైనా పూర్తిగా మీరు మధ్యవర్తిగా ఎవరిని పెట్టుకోవద్దు. ఇంట్లో వాళ్ళైతే మీ భార్యకో భర్తకో చెప్పుకోండి, జాగ్రత్తగా వాడండి, చూసి వాడండి, అనవసరపు ఖర్చులు తగ్గించండి అని చెప్పేసేసి ఒక మాట చెప్పండి వాళ్ళకి. కుదిరితే మీరే చేయటానికి వాడటానికి ప్రయత్నం అనేది చేయండి అనమాట. ఎందుకంటే డబ్బు పరంగా మళ్ళీ ఇబ్బందులు పడి మళ్ళీ అప్పులు పాలైపోవటం, మళ్ళీ దానివల్ల మీకు కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరగటము, ఇలాంటివి చిన్న చిన్న తలనొప్పులు అనేవి రాకుండా ఉండటానికి అవకాశం అనేది ఉందన్నమాట. అలాగే మీరేంటంటే ప్రేమికులకు బాగుంది ఈ రోజు వచ్చేటప్పటికి, ప్రేమికులకు బాగుంది అంటే ఇష్టమైన వాళ్ళతో సంతోషంగా మాట్లాడటము, కాస్త స్ట్రెస్ని తగ్గించుకోవటం, వాళ్ళతో హ్యాపీగా ఉండటం, ఇలాంటివి అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత, ప్రేమ అనేది చాలా బాగుంటుంది. ఇక 5వ తారీఖు వచ్చేటప్పటికి మీకు ఎలా ఉంది అని అంటే తులారాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు బాగుంది. అంటే వీళ్ళు మంచి టార్గెట్స్ పెట్టుకుంటారు, మేము బాగా చదవాలి, మంచి మార్క్స్ రావాలి, మేము నలుగురిలో టాప్గా ఉండాలి, అది ఇది అని చెప్పేసి మంచి టార్గెట్స్ పెట్టుకుంటారు. కష్టపడతారు కూడా, కష్టపడి చదవటము, రాయటము, ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ రావటము, చక్కగా అందరూ కూడా టీచర్స్ వీళ్ళని పొగడటము, దానివల్ల వీళ్ళకి ఇంకా పట్టుదల పెరిగి సంతోషపడటము, ఇలాంటివి అనేవి జరుగుతూ ఉంటాయి. పేరెంట్స్ కూడా సంతోషపడేటటువంటి అవకాశం అనేది ఉంది. పిల్లలు గొప్పగా ఉంటే మరి పేరెంట్స్కి సంతోషమే కదా, అట్లా పేరెంట్స్ కూడా సంతోషపడతారు. ఇక వీళ్ళకేంటంటే ఈరోజు మాత్రం రెస్ట్ తీసుకుంటారు. అంటే బిజీగా ముందు రోజు అంతా బిజీగా ఉన్నారు కదా, కాస్త రెస్ట్ తీసుకోవటం, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయటము, ఇష్టమైనటువంటి ఫుడ్ తినటము, కాస్త సరదాగా బయటకు వెళ్ళి రావటం, ఏదైనా దేవాలయాలకు అవ్వచ్చు, లేదా ఏదైనా సినిమాలకు అట్లా బయటికి వెళ్ళి రావటము, కాసేపు నిద్రపోవటము ప్రశాంతంగా, ఇట్లా చక్కగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారు. ఇంట్లో ఉంటారనమాట కాసేపు వచ్చేటప్పటికి. మగవాళ్ళు అయితే, ఆడవాళ్ళు అయితే హ్యాపీగా ఇంట్లో స్పెండ్ చేస్తారు. అట్లా కాస్త కూస్తో ఆ రోజు మాత్రం రెస్ట్ తీసుకోవటానికి అవకాశం అనేది ఉందన్నమాట. ఇష్టమైన వాళ్ళతో కాసేపు ప్రేమగా ఫోనుల్లో మాట్లాడగలుగుతారు. కాకపోతే అనవసర ఫోన్లు మాత్రం ఎత్తమాకండి. వాటి వల్ల ఏంటంటే మీ మనశ్శాంతి అనేది డిస్టర్బెన్స్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఫోన్ని ఎక్కువగా వాడుకలో పెట్టుకోవద్దు. పదే పదే ఫోన్లు చూస్తూ అంటే ఇంట్లో ఉన్నప్పుడు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి. అలా కాకుండా పత్తాలు ఫోన్లు చూసుకోవటం, అవి చూసుకోవటం, ఇవి చూసుకోవటం, ఇలా చేయటం వల్ల ఏంటంటే ఇంట్లో గొడవలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. పనులు కొంచెం పక్కన పెడతారు కాబట్టి గొడవలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఫోన్లు పక్కన పెట్టండి, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి. అది మీరు గమనించండి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా కూడా ఎవరో ఒకరు సర్దుకుపోతే గొడవలు అనేవి కూడా ఈజీగా సర్దుకుపోతాయి. ఇక 6వ తారీఖు వచ్చేటప్పటికి మీకు ఎలా ఉంది అని అంటే కొంచెం ఏంటంటే సమస్యలు ఆ రోజు బిజీ ఎక్కువగా మాత్రం ఫస్ట్ 12 గంటల వరకు కూడా బాగా బిజీగా ఉంటారు. వీళ్ళకేంటంటే ఏదో బయట ఏదన్నా ఫ్రెండ్స్ మధ్య కానీ వాళ్ళ మధ్య గొడవలు జరిగితే వీళ్ళేంటంటే వాళ్ళకి వెళ్ళి మంచి చెబుదామని చెప్పి తలదూర్చేటటువంటి అవకాశం అనేది ఉంది. మీరు మాత్రం ఆ పొరపాటు చేయొద్దు. ఎందుకంటే అది మీ నెత్తికి చుట్టుకునే అవకాశం ఉంది. అంటే మీరు మంచిగా సలహా ఇచ్చినా కూడా వాళ్ళు ఆ సలహా తీసుకుని బాగుపడి కూడా మీరేదో చెడు ఉద్దేశంతో ఇదంతా చేశారని చెప్పేసి మీ మీద నిందలు వేసేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి ఎవరి మధ్య కూడా తల అనేది దూరవద్దు, ఎవరిని నమ్మొద్దు. అది మాత్రం మీరు జాగ్రత్తగా ఉండండి. మీరేంటంటే ఏదన్నా బయటికి పనికి వెళ్ళామా, అంతవరకు చూసుకున్నామా, వచ్చామా, అంతవరకే ఉండండి. అంతకు మించి మాత్రం వేరే లెవెల్లోకి వెళ్తే మాత్రం మీకు సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. ఎందుకంటే మీరు మంచిగా ఉన్నట్లుగా బయట సమాజం అనేది మంచిగా లేదు. మంచిలో కూడా చెడుని, ఒప్పులో కూడా తప్పులు వెతికేటటువంటి సమాజంలో ఉన్నారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఫ్రెండ్స్తోనైనా బంధువులతోనైనా ఎవరితోనైనా సరే ఒక లిమిట్ అంతవరకు ఉంటేనే మీకు గౌరవం. అంతకు మించి దాటితే మీ గౌరవానికే మీకే ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ చిన్న చిన్న పొరపాట్లు అనేవి సరి చేసుకోండి. డబ్బు పరంగా మీకు కలిసి వచ్చింది. కష్టం మాత్రం ఉంటుంది. కష్టపడాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు కష్టపడాలి. అలా పడినప్పుడు మాత్రమే మీరు ఈజీగా లైఫ్ని లీడ్ చేయగలుగుతారు. చిన్న చిన్న సమస్యలు అనేవి ఇంట్లో చాలా వరకు కూడా తగ్గుతాయి అనమాట. మాట పడకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కొంచెం ఒక్కొక్కసారి భయపడతారు, కానీ ధైర్యం అనేది మీ మనసుకు మీరే చెప్పుకోవాలి, ఒకరు చెప్పేది కాదు. దైవారాధనకు దగ్గరగా ఉండండి. ఈ సంవత్సరంలో మీరు మంచి టార్గెట్స్తో రీచ్ అవుతారు. అలాగే మీకేంటంటే ఈ శని దోషాలు సమస్యలు పోవాలంటే మీ ఇంట్లో ఏదన్నా పగిలిన వస్తువులు కానీ, ఏదన్నా గాజు అంటే దేవుడి పటాలు ఏదన్నా పగిలి ఉండటం కానీ, లేకపోతే ఏదన్నా ఇనప వస్తువులు ఏదైనా తుప్పు పట్టినవి కానీ, చీపుర్లు కానీ, ఏదన్నా పనికిరాని ఇలాంటివి ఏమన్నా ఉంటే ముందు అవి తీసేసేయండి. ఆ దరిద్రం మొత్తం తీసేస్తే మీకు దశ అంటే కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే చిన్న చిన్న తెలిసి తెలియక ఏంటంటే ఇంట్లో చాలా వరకు పెట్టుకుంటూ ఉంటారు వస్తువులు పనికిరాని. అవేంటంటే చాలా చిరాకుగా ఉంటాయి. వాటి వల్ల ఏంటంటే మనకి ఒక ఇంట్రెస్ట్ అనేది పోయిద్ది అనమాట. కాబట్టి అవి మీరు సరి చేసుకోండి. అలాంటివన్నీ తీసి పడేసేయండి ఫస్ట్. అవన్నీ తీసి పడేస్తే మీకు బాగుంటుంది. ఇంకా మీరు దానం చేయండి. ఏదన్నా ఎవరికన్నా నల్ల నువ్వులు దానం చేయటం కానీ, కొంచెం ఎవరికన్నా ఇవి శనగలు ఇలాంటి ఏదన్నా దేవాలయాల్లో కొంచెం ఉడకబెట్టి శనివారం పూట అవి అలాంటివి దానం చేయటం వల్ల మీకు దరిద్రం పోయి బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. దానం వల్ల దరిద్రాలు చాలా వరకు కూడా దూరం అవుతాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్నవి చేసుకోండి. గోవుగా అరటి పండు పెడతాము, ఇంట్లో చక్కగా సింపుల్గా పూజ చేసుకోవటం, మందార పువ్వులతో పూజ చేసుకోవటం, అలంకరించుకొని లక్ష్మీదేవికి ఒక అరటి పండు నైవేద్యంగా పెట్టడం, ఒక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టడం, దీపారాధనలో ఒక చిన్న బెల్లం ముక్క వేసి దీపం వెలిగించడం వల్ల బాగా కలిసి వచ్చింది. ఇలాంటివి చేయటం వల్ల చాలా బాగుంటుంది.
ఇక మీకు నరదిష్టి పోవటానికి మీరేం చేస్తారంటే కొంచెం సింపుల్గా రాళ్ళ ఉప్పు అప్పటికప్పుడు దిష్టి తీసేసుకోండి. దానివల్ల మీ తలనొప్పులు, ఈ మానసిక ఒత్తిడి ఇలాంటివి కూడా చాలా వరకు కూడా తగ్గుతాయి. అర్థమైంది కదా? ఈ తులారాశి వాళ్ళకి వచ్చేటప్పటికి ఈ 3 రోజులు ఎలా ఉంది ఏంటి అనేది వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా యూస్ చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక లైక్ ఇవ్వండి. మీకు తెలిసిన తులారాశి ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.